హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ప్రసిద్ధ ఆలయంలోని తొక్కిసలాట, భారీగా మృతులు, పరిస్థితి దారుణం. ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లో విషాదం చోటు చేసుకుంది. ఒక ఆలయంలో తొక్కిసలాట జరిగిన కారణంగా ఇద్దరు భక్తులు మృతి చెందగా మరో 40 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆలయంలోని ఒక విద్యుత్ తీగ తెగపడిన కారణంతోనే తొక్కిసలాట జరిగినట్లు స్థానిక పోలీసులు వెల్లడించారు. వివరాల ప్రకారం చూస్తే, యూపీలోని బారాబంకీలో ఉన్న అవసనేశ్వర్ మహాదేవ్ ఆలయానికి సోమవారం తెల్లవారుజామున నుంచే భక్తులు భారీ సంఖ్యలో చేరుకున్నారు. భక్తులు పూజలు చేసుకుంటున్న సమయంలో కొన్ని కోతులు అక్కడికి వచ్చాయి. ఈ క్రమంలోనే కోతి పక్కనే ఉన్న విద్యుత్ తీగలపై దూకడంతో కరెంట్ వైర్లు తెగి భక్తులపై పడిపోయాయి. దీంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అనంతరం తొక్కిసలాట జరిగిందని పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా మరో 40 మంది భక్తులు గాయపడినట్లు అధికారులు గుర్తించారు. మృతుల్లో ఒకరిని లోని కాత్రా పోలీస్ స్టేషన్ పరిధిలోని ముబారక్పురా గ్రామానికి చెందిన 22 ఏళ్ల ప్రశాంత్గా గుర్తించారు. మరొకరి వివరాలు తెలియాల్సి ఉంది. గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. వైద్యం అందిస్తున్నారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఈ ఘటనా నేపథ్యంలో పోలీసులు భారీ సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. Thank you for watching this video.